Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం jeevamrutham యొక్క తయారీ విధానం, లాభాలు మరియు పంటకు వాడే పద్ధతుల గురించి తెలుసుకుందాం. jeevamrutham అనేది ఒక సేంద్రియ ఎరువు. ఇది రసాయన ఎరువులకు గొప్ప ప్రత్యామ్నాయంగా ఉపయోగించబడుతుంది మరియు అధిక బయోమాస్, సహజ కార్బన్, నైట్రోజన్, ఫాస్ఫరస్ మరియు కాల్షియం వంటి అవసరమైన పోషకాలు కలిగి మొక్క పెరుగుదలకు మరియు అభివృద్ధికి దోహదపడుతుంది. రసాయనిక వ్యవసాయం వల్ల భూమిలో సూక్ష్మ జీవరాశి, సేంద్రియ పదార్థం నశించి పొలాలు నిస్సారవంతంగా మారుతాయి. ఈ దశలో భూమిని తిరిగి సారవంతం చేయడం అత్యవసరం. అందుకు jeevamrutham చక్కగా ఉపయోగపడుతుంది. మట్టిలో ఉన్న సూక్ష్మజీవులు నేల సారాన్ని మరియు పంటల ఉత్పత్తిని పెంచుతాయి. jeevamrutham చల్లిన భూమిలో సూక్ష్మజీవులు, వానపాములు చైతన్యవంతమై అన్ని రకాల పోషకాలను పంటలకు అందించేందుకు నిరంతరం శ్రమిస్తాయి. స్థానికంగా గ్రామాల్లో అందుబాటులో ఉండే ప్రకృతి వనరులతోనే jeevamrutham తయారు చేయవచ్చు. jeevamrutham రెండు రకాలు, ఒకటి ఘనజీవామృతం, మరొకటి ద్రవజీవామృతం. ద్రవజీవామృతం తయారు చేసుకునే విధానం మరియు కావాల్సిన పదార్థాలు చూసుకున్నట్లయితే దేశీ ఆవు పేడ పది కేజీలు, దేశీ ఆవు మూత్రం పది లీటర్లు, బెల్లం రెండు కేజీలు లేదా చెరుకు రసం రెండు లీటర్లు, పప్పుల పిండి అనగా శనగలు, ఉలవలు, పెసర్లు, మినుములు ఏదైనా కానీ రెండు కేజీలు పిండి తీసుకోవాలి. నీరు రెండు వందల లీటర్లు, పుట్టమన్ను లేదా పొలం గట్టు మన్ను దోసెడు తీసుకోవాలి. మొదట డ్రమ్ములో రెండు వందల లీటర్ల నీటిని తీసుకొని దానిలో పది లీటర్ల ఆవు మూత్రం తీసుకొని తర్వాత పది కేజీల ఆవు పేడను, రెండు కేజీలు పప్పు దినుసులు పిండిని మరియు రెండు కేజీల బెల్లంని కూడా డ్రమ్ములో వేసి కలుపుకోవాలి. పుట్టమన్నును గుప్పెడు కలుపుకోవాలి. ఈ పదార్థాలన్నిటినీ కలిపి నీడలో నలభై ఎనిమిది గంటల పాటు ఉంచి ప్రతిరోజు రెండు మూడు సార్లు కర్రతో కుడివైపునకు తిప్పాలి. ఇలా కలిపిన jeevamrutham నలభై ఎనిమిది గంటల తర్వాత వాడకానికి సిద్ధమవుతుంది. అప్పటి నుంచి తొమ్మిది నుంచి పన్నెండు రోజుల మధ్య సూక్ష్మజీవుల వృద్ధి అధికంగా ఉంటుంది. కాబట్టి ఆ రోజుల్లో జీవామృతంను వాడుకోవడం ద్వారా మంచి ఫలితం వస్తుంది. ఘన jeevamrutham తయారీకి వంద కిలోల నాటు ఆవు పేడ తీసుకొని దీనిలో రెండు కిలోల పప్పు పిండి, రెండు కిలోల బెల్లం, ఆరు లీటర్ల నిల్వ ఉంచిన ఆవు మూత్రంను కలిపి బాగా కలియబెట్టాలి. దీన్ని నీడ ప్రదేశంలో నిల్వ ఉంచి ఆరిన తరువాత ఉండలు లేదా పిడికల రూపంలో నిల్వ చేసి ఆరు నెలలలోపు ఆఖరి దుక్కిలో వేసుకోవచ్చు. జీవామృతంను ఉపయోగించడం ద్వారా భూమిలో సూక్ష్మజీవులు, వానపాములు అధికంగా వృద్ధి చెందుతాయి మరియు నిద్రావస్థలో ఉన్న సూక్ష్మజీవులు, వానపాములు చైతన్యవంతం అవుతాయి. తద్వారా భూసారం పెరగడానికి దోహదపడుతుంది. దీనిని తయారు చేసేటప్పుడు ముందు జాగ్రత్త చర్యలుగా ఆరోగ్యకరమైన దేశీయ ఆవు పేడ, ఆవు మూత్రం తీసుకోవాలి మరియు దీనిలో ఏమీ కలపకూడదు. ఇక jeevamrutham పంటలకు వాడే పద్ధతుల గురించి చూస్తే నీటి తడులను అందించేటప్పుడు నీటితో పాటుగా జీవామృతాన్ని ఎకరాకు ఒక దఫాలో రెండు వందల లీటర్ల చొప్పున మూడు నుండి నాలుగు సార్లు వివిధ పంట దశల్లో అందించాలి.
జీవామృతంను పిచికారీ పద్ధతిలో అందించాలి. అంటే జీవామృతాన్ని బాగా వడకట్టి నీటితో పాటుగా కలిపి ఎకరాకు ఒక దఫాకు రెండు వందల లీటర్లు చొప్పున వివిధ దశల్లో మూడు నుంచి నాలుగు సార్లు పిచికారీ చేయాలి. డ్రిప్ మరియు స్ప్రింక్లర్ల ద్వారా జీవామృతంను పండ్ల తోటలు, కూరగాయ తోటలకు, కొన్ని చోట్ల ఆరుతడి వరికి సైతం జీవామృతాన్ని జాగ్రత్తగా వడగట్టి రైతులు పంటకు అందిస్తారు. చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు లేదా పెరట్లో కూరగాయలు పండించుకునేవారు పైపాటుగా పంటలపై పోయడం ద్వారా జీవామృతాన్ని పంటలకు అందిస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే jeevamrutham ఒక సేంద్రియ ఎరువు. ఇది రసాయన ఎరువులకు మంచి ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతుంది. ఇది సహజ కార్బన్, నైట్రోజన్, ఫాస్ఫరస్ మరియు కాల్షియం వంటి పోషకాలు కలిగి ఉంటుంది. సూక్ష్మజీవాలు, వానపాములు చైతన్యవంతమై పంటలకు పోషకాలు అందించడానికి ఉపయోగపడుతుంది. నీటి తడులను అందించేటప్పుడు నీటితో పాటుగా జీవామృతాన్ని ఎకరాకు ఒక దఫాలో రెండు వందల లీటర్లు చొప్పున మూడు నుండి నాలుగు సార్లు వివిధ పంట దశల్లో అందించాలి. డ్రిప్ మరియు స్ప్రింక్లర్ల ద్వారా జీవామృతంను పండ్ల తోటలు, కూరగాయ తోటలకు, కొన్ని చోట్ల ఆరుతడి వరికి సైతం జీవామృతాన్ని జాగ్రత్తగా వడకట్టి రైతులు పంటకు అందిస్తున్నారు.